హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Shani Shingnapur vlog అండి. ఈ శనిసింగనాపూర్ ఎక్కడుంది, మనం ఎట్లా రీచ్ అవ్వాలి, ఆ ఊళ్ళో స్పెషాలిటీ ఏంటి, అసలు అందరూ ఇక్కడ ఎందుకు వస్తారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ తెలియాలి అంటే చివరి దాకా బ్లాగ్ అయితే చూడండి. Hi friends, welcome to my channel In The Stranger's Eyes. ఇది వచ్చేసేసి రూమ్ అండి. 500, 400, 500లోనే దొరుకుతున్నాయి మన షిరిడీలో ఎక్కడ తీసుకున్నా కానీ. దేవస్థానం రూమ్స్ దొరకకపోతే బయట మనం ఎక్కడైనా వాళ్ళు ఎక్కువ చెప్తారు, మనం మాట్లాడుకుంటే తక్కువ 400, 500లో రూమ్స్ దొరుకుతున్నాయి. కొంచెం చూసుకుంటే సరిపోతుంది. నేనైతే స్టార్ట్ అయ్యానండి. ఇవి వెహికల్స్ ఉంటాయి, ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి. పర్ హెడ్ వచ్చేసి 200 రూపీస్ తీసుకుంటున్నాడు పర్ పర్సన్. ఇంకా మనం ట్యాక్సీస్ అవి అయితే కొంచెం ఎక్కువ ఉంటాయి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి అండి. ఈ టెంపో వ్యాన్లో అయితే ఈజీగా ఒక 20 to 30 members దాకా పడుతున్నారు. నేనైతే ఈ టెంపో వ్యాన్లో అక్కడ మీరు దేవస్థానం దగ్గర కానీ రూమ్స్ బయట కానీ ఈ టెంపో వ్యాన్స్ అయితే మనకి అవైలబుల్లో ఉంటాయి. చాలామంది కనిపిస్తూ ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలని. ఇది వచ్చేసి మధ్యలో హాలిడే అయితే వేసింది ఈ టెంపో వ్యాన్. ఇక్కడ పిల్లలు అదే డ్రింక్స్ కానీ ఇట్లా ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ ఇట్లా ఆవు తిరుగుతూ ఉంది, లోపల మిల్లులోంచి షుగర్ కేన్ అయితే వస్తూ ఉంది. అదొకటి. ఇంకా స్నాక్స్ గొట్టాలు కానీ చిన్న చిన్నవి వాటర్ బాటిల్ అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. 2 అవర్స్ జర్నీ ఉంటుంది కదా, మధ్యలో ఇక్కడైతే హాల్ట్ వేస్తారు టెంపో వ్యాన్. మనకు కావాల్సిన కొద్దిసేపు 5 మినిట్స్ 10 మినిట్స్ ఆగేసేసి మళ్ళీ ఇది స్టార్ట్ అవుతుంది. ఈ Shani Shingnapur వచ్చేసి సపరేట్గా ఉంటుందండి. మిగతావన్నీ ఒక 3-4 ప్లేసులు ఉంటాయి. అవి అయితే మనం ఒక రోజు పడుతుందంట. వాటికి వెళ్ళాలంటే మార్నింగ్ 9కి వెళ్తే మళ్ళీ నైట్ 9కి అయితే దింపుతారు. 350 to 400 అట్లా తీసుకుంటారంట వాటికి. అవి ఈ రూట్లో అయితే రాదు, ఇది సపరేట్గా వెళ్ళాలి. మనకి షిరిడి నుంచి ఒక 70 కిలోమీటర్స్ వస్తుంది. ఆల్మోస్ట్ 3 to 4 hours పడుతుంది మనం చూసే దాన్ని బట్టి. అక్కడ Shani Shingnapurలో బాగుంటుంది ఆ సరౌండింగ్స్ అంతా చూడటానికి. మనకి మనం ఎంతసేపు చూడాలంటే అంతసేపు చూడొచ్చు, ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఒకటే సపరేట్ ఒక 3-4 అవర్స్ పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ షిరిడి రిటర్న్ అయిపోయి మిగతా అవన్నీ ఒకే ట్రిప్లో అయిపోతుంది. కాకపోతే ఒక డే అయితే పడుతుందంట. మార్నింగ్ ఎల్లోరా కేవ్స్ కానీ, నాసిక్ కానీ, ఇంకా మినీ తాజ్మహల్ కానీ ఒక 4 ప్లేసెస్ ఉంటాయి. అవి డిఫరెంట్ రూట్, ఇది డిఫరెంట్ రూట్. మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ వ్యాన్ కూడా ఈ బయట లోకల్ ఎంట్రన్స్లో ఉన్న షాప్ దగ్గర అయితే ఆపుతారండి. అంటే అక్కడ షాప్లో ఇవి ఇట్లా ఈ ఐటమ్స్ చూస్తున్నారు కదా, పూలు కానీ, నల్ల క్లాత్ కానీ, యంత్రం కానీ, నువ్వులు కానీ, మరమరాలు, కొబ్బరికాయ, పూలు, ఆకులు, ఇట్లా ఇట్లా ఆకులన్నీ బయట అమ్ముతున్నారు అక్కడ షాప్లో. అక్కడైతే స్టార్టింగ్లో వాళ్ళు కొంచెం మోసం జరుగుతుంది. మోసం అంటే బిజినెస్సే, కాకపోతే మనం జాగ్రత్తగా ఉండాలి కదా. 350 రూపీస్ to 400 అట్లా చెప్తున్నారు అన్ని కలిపి. కొంచెం ముందుకు వస్తే మనకి ఎట్లా తెలుస్తుంది అంటే ఒక 100 రూపీస్కి అవన్నీ ఇస్తున్నారండి. కొంచెం ముందు టెంపుల్ దగ్గరికి వస్తే ఇక్కడ షాప్స్ కనిపిస్తున్నాయి కదా, మీరు అది కనుక్కుంటే 100 రూపీస్కి అది మొత్తం ఇస్తారు ప్లాస్టిక్ దాంట్లో.
నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామాత్ర సంభూతం తం నమామి శనిశ్చరం. మనమైతే ఈ టెంపుల్ లోపలికైతే వచ్చేసామండి. ఇదంతా లోపల ఇట్లా ఉంది. క్లైమేట్ చాలా బాగుంది. ఇంకా నైట్స్ అయితే ఈ లైట్లు అంతా వేసి ఇంకా చాలా బాగుంటుందంట చూడటానికి. ఇది ఈవినింగ్ టైం అయితే అయింది. ఆ స్టెప్స్ అంతా దాటిన తర్వాత లోపల ఈ విధంగా ఏదో అయితే ఉంది. ఈ లోపల అవి ఇచ్చినవన్నీ కొబ్బరికాయలు అవన్నీ తీసి మనం తీసుకున్నాం కదా, అవన్నీ కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఏటికి అవి టబ్ ఈ ప్లాస్టిక్ పెట్టుంటాయండి. కొబ్బరికాయ దాంట్లో కొబ్బరికాయ, ఇక్కడ ఐరన్ స్టాండ్స్ ఉన్నాయి కదా, వాటి మీద ఆకులు, నల్ల క్లాత్ అవన్నీ ఇక్కడే వేస్తాం మనం. చూసారు కదా, ఇక్కడ కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత శని దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. అక్కడ మన మరమరాలు కానీ నువ్వులు కానీ అక్కడ వేయమన్నారు. ఇది టెంపుల్ అండి. ఉదాస మహారాజ్ లోపల స్టాట్యూ అయితే ఉంది. ఎదురుగానే మనకి శనిదేవుని ప్రతిమ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈ పోస్తున్నారు కదా చిన్న చిన్న దాంట్లో మనకి ఇచ్చిన ప్లాస్టిక్ దాంట్లో ఆయిల్ డబ్బా కూడా ఉంది. ఆ ఆయిల్ డబ్బాని ఇక్కడ పోస్తే ఆ వెళ్ళి శనిదేవుని మీద పడితే అలా అయితే అరేంజ్ చేశారంట. లేదు మనం దగ్గరికి వెళ్ళిపోయాలి అంటే ఒక 500 రూపీస్ ఇస్తే మనం దగ్గరికి వెళ్ళి అయితే మనం పోయొచ్చు. డైరెక్ట్గా చూస్తున్న చూడండి, వాళ్ళైతే అట్లా డైరెక్ట్గా దగ్గరికి వెళ్ళి పోస్తున్నారు కదా. వెళ్ళిపోయిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత లోపల ఎదురుగా ఉదాస్ మహారాజు దత్త టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ వచ్చేసేసి అహ్మద్నగర్ డిస్ట్రిక్ట్ షిరిడి నుంచి 70 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ శనిదేవుని విగ్రహం నల్లగా ఉంటుంది కదా, ఊళ్ళో ప్రజలందరూ ఏమని నమ్ముతారంటే స్వయంభుగా శనిదేవుడే ఇట్లా నల్ల రూపాన నల్లరాయి రూపాన స్వయంభుగా వెలిసారని అయితే నమ్ముతారు. ఒకరోజు భక్తుని కళ్ళలో, పాతకాలంలో ఒకరోజు భక్తుడి కళ్ళలోకి వచ్చి ఇట్లా నేను స్వయంభుగా వెలిసాను, నాకు తైలాభిషేకం చెయ్యి అని ఇట్లా కళ్ళలో చెప్పడం వల్ల అదే రిచువల్ ఇప్పటిదాకా ఫాలో అవుతుంది. ఈ ఊళ్ళో ఎక్కడ బ్యాంక్తో సహా కొట్లు కానీ ఇళ్ళు కానీ వేటికి తలుపులు అయితే ఉండవంట. ఇక్కడ ప్రసాదం అయితే బర్ఫీ అయితే ఇస్తున్నారు. 20 రూపీస్ అయితే ఉంది. టేస్ట్ అయితే బాగుందండి. ఇది వచ్చేసి టెంపుల్ బయట. ఇట్లా తలుపులు ఎక్కడ వేటికి తలుపులు అయితే ఉండవంట. ఏమని నమ్ముతారంటే ఇట్లా దొంగతనం కానీ జరిగితే శనిదేవుడు వాడిని అక్కడ శిక్షిస్తాడు, శనిదేవుడు శిక్షిస్తాడు. అందుకని ఆ విధంగా దొంగతనాలు కానీ అలాంటివి ఏమైనా చేయాలన్నా భయపడతారు. 2011 దాకా అయితే అసలు ఎలాంటి దొంగతనాలు అయితే మనకి పోలీస్ స్టేషన్లో వాటిలో రికార్డ్ అయితే కాలేదంట. 2011 దాకా స్త్రీలను అయితే అలౌ చేసేవాళ్ళు కాదు. ఆ తర్వాత నుంచి అలౌ చేయటం అయితే స్టార్ట్ చేశారంట.
బయట చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. శిల్పకళ కానీ ఇదంతా అసలు ఆర్ట్, ఆ స్టోన్స్ చెక్కటం కానీ చాలా బాగా చాలా బాగుంది చూడటానికి. ఫోటో సెషన్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నవగ్రహాలతో ఒకసారి అయితే చూద్దాం మనం, ఒక ప్రదక్షిణ అయితే చేద్దాం. కేతు గ్రహం కొంచెం పక్కకు వస్తే జూపిటర్ ఉంది, గురుగ్రహము. ఇట్లా తిరుగుతూ ఉంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్మెల్ అయితే వస్తుందండి. మరి ఎందుకో తెలియదు, అట్లా అనిపించింది. ఇదేమో మెర్క్యూరీ. వ్యూ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అంటే మనకి అతను వ్యాన్ అతను అక్కడ దించేసేసి ఒక గంటలో వచ్చేయండి అట్లా ఇట్లా చెప్తాడు. మన ఓన్ వెహికల్ అట్లా మనం ముందే మాట్లాడుకుంటే కొంచెం ఎక్కువసేపు ఉంటాను అట్లా ఇట్లా అంటే అట్లా మాట్లాడుకోవచ్చు. ఇది వీనస్. అదే మనం ముందే కొంచెం మాట్లాడుకుంటే కొంచెం ఉంటాము అక్కడ కొద్దిసేపు అట్లా మాట్లాడుకుని అయితే రావచ్చు. నైట్ వ్యూ ఇంకా బాగుంటుంది, ఇంకా మనం వెహికల్ అరేంజ్ చేసుకునే దాన్ని బట్టి. ఇది వచ్చేసి మూన్, చంద్రగ్రహం అండి. ఇలా నవగ్రహాల చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేస్తున్నాము ఇప్పుడు. ఇది వచ్చేసి మార్స్. ఇది వచ్చేసి రాహుగ్రహం అండి. స్టార్టింగ్ అయితే వచ్చేస్తున్నాము. చాలా బాగుంది చూడటానికి అసలుకి. సాటర్న్ నవగ్రహాల చుట్టూ అయితే ఒక ప్రదక్షిణ అయితే చేసాము. ఇక్కడ చాలామంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఈ టెంపుల్ చూడాల్సిన టైం నవంబర్ టు ఫిబ్రవరి అంటండి. పొద్దున 4ంటికి ఒకసారి, 4:30కు ఒకసారి, 12ంటికి ఒకసారి, 6:30కు ఒకసారి హారతి అయితే ఇస్తారు శనిదేవునికి. ఇక్కడ శని అమావాస్య అప్పుడు కానీ, సాటర్డే అప్పుడు కానీ, శని జయంతి అప్పుడు కానీ ఇలాంటప్పుడు అయితే ఇంకా క్రౌడ్ ఎక్కువ అయితే ఉంటుంది. ఒక 30,000 మామూలు అప్పుడు 30 నుంచి 40,000 వస్తే ఆ రోజుల్లో మాత్రం 3 లక్షల మంది దాకా అయితే వస్తారంట. చూడదగ్గ ప్లేస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఏదైనా శని దోషాలు అలాంటి ఏలినాటి శని ఇలాంటివి ఏమైనా జరుగుతున్నా కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటే కాపాడతారని భక్తుల నమ్మకం. ఈ వ్లాగ్ ఇక్కడతో అయితే అయిపోతుందండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఉంటాను మరి. Please like, share, subscribe in the Stranger's Eyes. Bye bye.